2 రోజుల నుంచి ఆకులు అలమలు తిని నోరే అంతా చప్పగా అయిపోయింది మామ. ఏదైనా వెరైటీ ప్లాన్ చేయి.
వెరైటీ అంటే ఏం కావాలి? ఇదిగో ఇది ఓకేనా?
కిల్లినా? కిల్లి ఎవడ కావాలా? కిల్లి అవసరం లేదు నాకు.
అరే అది కిల్లి కదరా, సమోసా.
అయితే ఓకే.
రే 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 అటు ఇటు పోతున్నా. రాజుగారు తోట ఇటు పద.
అమ్మా, మనం ఆల్రెడీ వస్తున్నట్టు వాళ్ళకి తెలిసిపోయినట్టుందిరా. దుంపలన్నీ భూమిలో పాతేశారు. దుంపలన్నీ ఒక చోట పోగెట్టండిరా. అరే ఏంటారు పోగెట్టమంటే ఒక్కొక్కటి తీసుకుని ఫోటోకి పోగలెత్తున్నారా?
నిజంగానే మనం వస్తున్నట్టు మ్యాటర్ లీక్ అయినట్టుంది మామ. ఉల్లిపాయలు కూడా భూమిలోనే పాతేశారు. ఉల్లిపాయలన్నీ కూడా ఒక చోట పోగెట్లు లెక్కెట్టండి. పోజులు ఇవ్వడం మానేసి ఎవడి పని అడి చేయండి రోయ్.
అబ్బా అబ్బా అమ్మా, పచ్చిమిరపకాయలు గమ్ముతో అంటించేశారు రోయ్.
పచ్చిమిరపకాయలు కారంగా ఉన్నాయి తీగ ఉన్నాయి చెక్ చేయమామ.
ఆ పని నాకు చెప్పే బదులు నువ్వే చేయొచ్చు కదరా. అమ్మా, కొత్తిమీర పీకడానికి ఇంత కష్టపడడం ఇదే ఫస్ట్ టైం.
అరే అరే కొత్తిమీర సమోసాలు రా, పచ్చడే కాదు. ఒక్కొక్కడు ఒక్కో పని ఆడొచ్చు కదా.
ఈ చెప్పగాడు దొబ్బుడు ఎక్కువైందిరా.
నన్ను నన్ను తొందరగా నండి, పెళ్లి నడకలు నడుతున్నారు.
ఈ మాస్టర్ గారు చాలా ఓవర్ చేస్తున్నాడ్రా.
నీకు సెపరేట్గా చెప్పాలరా, తొందరగా నడు. పరిగెత్తుకుంటూ వస్తే మైదా పిండి ఉండదు, ఎగిరిపోతాయి.
నీళ్లు కూడా చాలా నెమ్మదిగా తీసుకురావాలి బాస్, లేకుంటే మొత్తం నేలపాలైపోతాయి.
అమ్మయ్యా, రాజుగారికి దొరకకుండా కొట్టుకొచ్చేసాం. అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేయండి రా.
Okay boss.
మంట ఎంత పెద్దగా ఉంటే దుంపలు అంత బాగా బాయిల్ అవుతాయి.
మాస్టారు, దుంపల మాట దేవుడేరు, మీరు తగలడిపోయారున్నారు చూసుకోండి.
దుంపలు ఉడకడానికి చాలా టైం పడుతుంది, అందరూ కాసేపు రెస్ట్ తీసుకోండి.
దుంపలు ఉడకడానికి చాలా టైం పడుతుంది అంటే ఏటో అనుకున్నా, ఇలా కొనుక్కు పట్టేయడానికి లేపేశారు.
రొక్క బాగా తీయండి రోయ్, లేకపోతే మీ తక్కువ ఊడిపోతాయి.
ఈ వంట మాస్టర్ టార్చర్ ముందు బల్లో మాస్టర్ టార్చర్ కూడా తక్కువేరా. ఉల్లిపాయలు కోస్తుంటే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. నెక్స్ట్ టైం మాస్టర్ని డ్యూటీ మార్చమని అడుగుతాను. పోనీ పచ్చిమిరపకాయల దగ్గర డ్యూటీ ఎంచుకోరా, సరదా తీరిపోతాయి. నేను మాత్రం కొత్తిమీర దగ్గర ఫిక్స్ రోయ్, నన్ను ఎవడ ఇక్కడి నుంచి డిస్టర్బ్ చేయొద్దు.
మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, ఆకులు, అలమలు, మసాలాలు గిసాలాలు అన్నీ వేసి బాగా మిక్స్ కొట్టుకోవాలి. నేర్చుకుంటారు కోన్లో.
మా కర్మ కొద్దీ నువ్వు మాస్టర్ అయ్యావు, మేము స్టూడెంట్స్గా మిగిలిపోయాం. కానీ కానీ ఏం చేస్తాం. సమోసా తయారీలో అసలు మ్యాటర్ అంతా ఎక్కడ ఉంది మామ. చపాతీ కర్రతో పూరీలా కాకుండా బొబ్బట్లా చేసుకోవాలా, ఎందుకంటే నాకు బొబ్బట్టు అంటే చాలా ఇష్టం.
స్టఫింగ్ అంతా లోపల పెట్టుకుని ఇలా ట్రయాంగిల్ షేపులో చుట్టుకోవాలా. కొందరికి ఒకసారి చూస్తే అర్థం కాదు, అందుకే మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను వేరే యాంగిల్లో.
ఇది ఎలా జాగ్రత్తగా నెమ్మదిగా విడిపోకుండా చుట్టుకోవాలి సమోసాని. ఎదర సమోసాలు అందంగా సిద్ధంగా ఉన్నాయి. వెనకాల మంట రెడీ అవుతుంది. ఈ కాగి నూనెలో రెడీ చేసి పెట్టుకున్న సమోసాలు వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలా. నాలా చేతులు కాల్చుకున్నారు, జాగ్రత్త. మీరు చేసుకోవాలి. కానీ ఇంకా ఉల్లి samosa, egg samosa, sweet corn samosa, వంకాయ సమోసా, బెండకాయ సమోసా, ఇలా బోల్డు రకాల సమోసాలు ఉన్నాయి. పైకి కిందకి తిప్పుకుని బంగారు రంగులోకి వచ్చే వరకు వేయించుకోవాలా. సమోసాలు చాలా మంచిగా రెడీ అయినాయి. బస్ స్టాండ్లోని రైల్వే స్టేషన్లోని
ఏ సమోసే సమోసే
అని అమ్ముతుంటారు కదా, వాటిని మన వాళ్ళు లాక్కుని తినడం అలవాటే. చూడండి ఎలా పీక్కుని తింటున్నారో.
అమోఘం,
అద్భుతం మామ,
అదిరిపోయింది మామ. ఈ మాస్టర్ని ఇంతవరకు తిట్టుకున్నా గానీ చాలా బాగా చేశాడు మామ, అదరగొట్టేశాడే.
మా సమోసా వీడియో మీకు నచ్చినట్టయితే
గంట కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.
గెంతిన కాడి చాలుగానే దిగండి దిగండి, మీకు ముచ్చట చెప్పాలా.
జంపింగ్ లో నాదే ఫస్ట్ ప్రైజ్. వావ్! తోక పక్కకు తీ మామ.
నాతో ఒక నీకేం అడ్డు వచ్చిందిరా పిల్లకోతే. నెమ్మది నెమ్మది రోయ్, కాళ్ళు చేతులు ఎరగొట్టుకోనారా.
ఏంటి వీడు ఎలా చూస్తున్నాడో? ఏదో పెద్ద ప్లానింగే.
పండగకి మనం కూడా ఏదైనా వెరైటీ వండుకుంటే బాగుంటుందప్ప.
ఏం చెప్తున్నారు సరిగ్గా చెప్పండి తెగమగనాయాలారా.
ఇవాళ సకినాలు చేసుకుందాం మామ.
సకినాలన్నా సరే వాటికి కావాల్సిన ఐటమ్స్ ఎక్కడ దొరుకుతాయి? ఈ సుబ్బడిగాడు కొట్టులోంచి ఎప్పుడు బయటికి పోతాడు, అసలు పోతాడు లేదు, బయటికి పోయినట్టున్నాడు. ఇదే మంచి టైం. సీసీ కెమెరా లాంటివి ఏం పెట్టలేదు కదా. ఈ బ్రెడ్ ప్యాకెట్ అట్టుకుపోదాం.
నాకు దొరికేసింది. ఏ సుబ్బడా, నేను దొరకనంటే దొరకనా, నేను దొరకనా, నువ్వు ఎంత పరిగెత్తుకొచ్చి నేను దొరకను రోయ్, దొరకనా.
మనోడు భలే డైవర్షన్ చేశాడు మామ. మనకు కావాల్సినన్ని ఎక్కడున్నా ఎతికి చుట్టేయండి.
బియ్యం పిండి ఇక్కడ ఉందరో, నాకు దొరికేసింది బియ్యం పిండి. మిగతా అన్ని ఎక్కడెక్కడ ఉన్నా ఎదుగు పడ్డాయండి.
మసాలా ప్యాకెట్లు మెల్లేసుకుని భలే comedy గా ఉన్నారు నువ్వు. హీరోని పట్టుకుని comedy అని అన్నావు.
పద పద పద.
పదండి పదండి, ఆ సుబ్బడు వచ్చేలోపు మనం ఎక్కడి నుంచి ఎక్కేయాల. తొందరగా పదండి పదండి.
ఒరేయ్ చెవిటి మాలో ఒకలారా, ఎక్కడికి ఎక్కడికి రండా.
వీడి కాస్త అంత ఎకసకలు ఎక్కువ మామ, కష్టపడి కొట్టుకొచ్చేది మనం పేరు ఎడికిని. రా రా స్టార్ట్ చేయి.
అన్నీ సరిగ్గా తెచ్చారా? లేకపోతే ఏది మిస్ అయినా మళ్ళీ ఆ సుబ్బడికొడ దగ్గరికి వెళ్తే తన్ని తరుముతాడు.
అన్నీ తెచ్చిన మామ, మా మీద డౌట్ పడలా.
సరే సర్లే, ఇప్పటికే బాగా లేట్ అయ్యి ఉండదు. మంట పెట్టడానికి కావాల్సిన సామాన్లు తీసుకొద్దాం, పదండి పదండి.
నాకేమో కష్టమైన పని చెప్పి వాళ్ళేమో తేలికైన పనులు తీసుకున్నారు. ఈ భూమిలోంచి పీకేసరికి తల ప్రాణం తాకొస్తుంది. ఓ అమ్మ ఎంత కట్టుకున్నాయండి.
గుంటూరు ఘాటు మిర్చి వేసి సిగ్నల్ చేస్తే మంట నశాలనకంటూ దక్కు అక్కడికి. ప్రకృతిలో దొరికే స్వచ్ఛమైన నీరు ఈ వేసి సెకినాలు చేస్తే రుచి అదిరిపోతాయి. 1కి 10 కావాలంటారు.
రండి మామ రండి, ఇప్పటికే లేట్ అయిపోయింది, తొందరగా వంట మొదలు పెట్టాలి.
నేల బిందు మోసుకొచ్చేసరికి నా పని అయిపోయింది మామ.
రండి రండి, తొందరగా రండి. పిండి ఎంత బాగా కలిపితే సకినాలు అంత టేస్టీగా వస్తాయి.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపో సలుపో ఉండదే. తననన తననన తననన. మామ ఆయిల్ దాచుకోకు, మొత్తం పోసాయి. నువ్వు మంట సరిగ్గా పెట్టరా, మంట ఎక్కువైంది తోకంటుకుంటుందని చూసుకో.
సకినాలు నాకంటే అందంగా గుండ్రంగా ఎవడో చేయలేడు, ఎందుకంటే మనకి బడిలో అన్ని గుండు సున్నాలే. ఇలా బాగా కాగిన నూనెలో చుట్టి పెట్టుకున్న సకినాలు వేసుకుని దోరగా వేయించుకోవాలా.
అటు ఇటు తిప్పుకుని బంగారు రంగులోకి వచ్చే వరకు వేయించుకోండి. మధ్యలో కాస్తంత కురికి తీసారా మసిబొగ్గులు బయటకు వస్తాయి, జాగ్రత్త. దోరగా ఏగి పొగలు కక్కుతూ ఉన్నాయి, తొందరపడి నోట్లు వేసుకునేరు, పైలోకం కనపడుతుంది.
అబ్బాబ్బాబ్బా ఎంత బాగున్నారా సకినాలు, చూస్తుంటేనే నోరూరిపోతుంది. తిని రివ్యూ చెప్తాను ఆగండి. వావ్, అదిరిపోయింది, భలే ఉన్నాయిరా.
మొత్తం అన్ని 5 నిమిషాలు ఖాళీ అయిపోయేలా ఉన్నాయి. ఇలాంటి funny రెసిపీస్ కోసం మా విలేజ్ కుకింగ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. చాలా గట్లంటే ఇంకెంత దూరం నడిపిస్తావు మామా?
చికెన్ బిర్యానీ ఊరికనే దొరకదు కదా. రే మండదవా, నెత్తి మీద కాలు తీరా, పుంజులు బాగా కండపట్టున్నాయిరా. రే మామ నువ్వు పోయి సైలెంట్గా కొన్ని దొబ్బుకుపో.
రే వదలరా, రే వదలు, రే వదలరా దొంగ సచ్చినోడా, నేను నీకు ఏ పాపం చేశానురా? నన్ను ఎందుకు పట్టిపోతున్నావురా? రే వదలు, రే వదలరా. బాస్ బాస్, వీడి తెర మీద రెండు తగిలించి నన్ను విడిపించు, విడిపించు.
రే రండి రండి త్వరగా రండి త్వరగా రండి, ఎత్తుకుపోవాలి గిట్లని.
ఒరే ఎవరా మీరంతా? వదలు, నన్ను వదలు, వదలు, నన్ను వదలు, నన్ను వదలు. ఒరే నన్ను వదలరా, ఒరే నన్ను వదలరా. ఎవరా మీరంతా? బీహార్ నుంచి వచ్చిన చెడ్డీ లేని గ్యాంగా?
ఇదిగో తీసుకొని కూడా, నా పని అయిపోయింది. ఏ మాత్రం టైం చాలు మాకు.
ఓ నాయనోయ్, బతికేంట్రా బాబు. వీళ్ళు ఏ చికెన్ 65 ప్లాన్ చేసినట్టున్నారు.
అలీబాబా అరడజను దొంగలు చేస్తున్న స్పెషల్ చికెన్ బిర్యానీ.
మమ్మల్ని వదలంటారా, మీకు పుణ్యం ఉంటది.
బిర్యానీ కోసం ఒక బస్తా బాసుమతి రైస్, ఒక గింజ కూడా వేస్ట్ చేయకూడదు.
ఘాటు ఘాటు పచ్చిమిర్చి తింటే కింద పైన వేడెక్కాలా.
తాజా తాజా కొత్తిమీర పుదీనా వాసన భలేగా ఉంది.
భూమిలోంచి పెరికి తీసుకున్న అల్లం వెల్లుల్లి గడ్డలు.
పచ్చిమిర్చి ఎక్కువ కోసినట్టున్నా మామ, తేడా వస్తే గు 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 మండుద్దేమో.
ఇంకెన్ని కొండలు నీళ్ళు మోయాలరా బాబు, మరీ ఎక్కువ వేసేయకండి, బిర్యానీ మెత్తగా అయిపోద్ది. నేను దంచినట్టు ఈ ఊళ్ళో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎవడో దంచలేడు.
నేను దంచినట్టు మిరపకాయలను ఈ భూమి మీదే ఎవడో దంచలేడు.
నేను కోసినట్టు కొత్తిమీరని ఏడేళ్ళ లోకాల్లో ఎవడో కోయలేడు రోయ్, గుర్తుపెట్టుకోండి.
చెప్పేవులేరా కొత్తిమీర కబుర్లు, సగం తింటున్నావు సగం కోస్తున్నావు, తొందరగా పని కానీ. పుచ్చి వంకాయకి ఎక్కువ మంచి వంకాయకి తక్కువ అన్నట్టుంది మీ ఇద్దరు వాళ్ళు. సగం గింజలు పోతుంది చూసుకోండిరా. మంట పెద్దగా ఉండాలి మామ, అప్పుడే బిర్యానీ బాగా ఉడుకుద్ది.
నువ్వైనా పని చేయ లేదా నన్నైనా పని చేయని.
కొండ బిర్యానీకి పొయ్యి మీద కొండ రెడీ. సరిపడినంత నూనె వేసుకోండి, తినగలనన్ని చికెన్ ముక్కలు వేసుకోండి.
నువ్వు వేసిన మొక్కలు నా ఒక్కడికే ఒక్కడికి కూడా రావు, కబుర్లు చెప్తున్నా.
ఇంకా సగం కూడా కాలేదు, అప్పుడే నోరూరిపోతున్నట్టుంది కదా. అదే మా వంట స్పెషాలిటీ.
ఈ పెద్ద మొక్క నాకు మామ,
అయితే ఇది నాకు.
దీన్ని మిగిలిన వాళ్ళందరూ సరిపెట్టుకుంటారులే.
జాగ్రత్తగా చూసి కలుపు మామ, ముక్క ఇడిపోకూడదు, ప్రతి ముక్క బాగా ఉడకాలి.
అసలే మా వీరబాబు గడికి ఆకలి ఎక్కువ, ఓ డొక్కు నీళ్ళు ఎక్కువ వేసి బిర్యానీ కొద్ది ఎక్కువగా అయ్యేలా చేద్దాం.
రైస్ స్లో మోషన్లో వేస్తున్నాడు, నన్ను ఒక ఫోటో కొట్టు మామ, ఫ్రేమ్ కట్టించుకుంటా.
సర్లే, చేతులు వచ్చినాయి ఓకేనా?
అన్నం బాగా ఉడికే వరకు ఉడికించుకోండి. అన్నం ఉడికేలోపు కోతికొమ్మ చాడుకుని వద్దాం మామ. కోతి కొమ్మ చాడుకుంటే బిర్యానీ మాడి మసైపోద్దా. ఈ టైంలోనే చంటి బిడ్డ లెక్క జాగ్రత్తగా చూసుకోవాలా. ఏందిరా అప్పుడే కడుపులో ఎలుకలు పెరుగెడుతున్నా?
అవును మామ, నాకు కూడా అలాగే ఉంది మామ, నా కడుపులో కూడా ఎలుకలు పరిగెడుతున్నాయి.
ఒరే కొండ బిర్యానీ రెడీ అయిపోయిందిరా, ఇంక తినడానికి రెడీ అయిపోండి. ఎవడికాడు? అద్దిరిపోయిందిరా.
ఏముందిరా మామ,
చికెన్ పీసెస్ చాలా రుచిగా ఉన్నాయి మామ.
కొట్టుకొచ్చినాయి, ఆ మాత్రం రుచి కూడా పెట్టి చాలా టేస్టీగా ఉంటాయి.
రే నువ్వు తినరా, నా పీసు లాక్కుంటావేంటి?
పక్కోడితో కొట్టేసి తింటేనే చాలా టేస్టీ.
ఈ కొండ బిర్యానీ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.
కడుపు నిండా తృప్తిగా తిని హాయిగా పడుకోవడం కంటే ఇంకేం కావాలి మామ.